ఈ ప్రశస్తమైనటువంటి ఫిబ్రవరి 11వ తారీఖు ఉదయకాల సమయమున మన పరమందున్న తండ్రికి స్తోత్రము కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ క్షేమమే కదండి? దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రభు మిమ్మలను నిండుగా దీవించును గాక. మనము కీర్తనలు 5వ కీర్తన 11వ వచనాన్ని చదువుకుందాం. నిన్నాశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. చదవబడిన ఈ వచన భాగము మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీరు మాకు అనుగ్రహించిన ఈ 11వ తారీఖు దినమును బట్టి మీకు స్తోత్రాలు. గడిచిన సమయాలంతటిలో మీ కృపా దీవెనలు మాకిచ్చి మీరే మా ఎడల గొప్ప కార్యాలు చేసి ఆదరించినందులకు స్తోత్రాలు. ఈ నూతన దినాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన, నిన్ను ఘనపరుస్తున్నాం. ఈ దినమందు ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానము చొప్పున నీ బిడ్డలుగా మా ప్రయాణాల్లో మీ తోడు కాపుదలిమ్మని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభువా, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని చెప్పినావు నాయన. కొదువులతో ఉన్న మా కుటుంబాలను నాయన మీ యొక్క సమృద్ధిని అనుగ్రహించమని మీ నామములో అడుగుచున్నాము తండ్రి. నాయన స్వస్థతపరచు తండ్రి, రోగాలున్నాయి, స్వస్థతపరచండి నాయన. ఎంత ఘోర పాపులనైనా నా యొద్దకు రండని పిలిచినావు. ఈ దినమందు పాపికి మారు మనసు దయచేయండి నాయన. ప్రభువా, నీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయన, నీవే మా దేవుడవు గనుక నీ బిడ్డలు కొందరు నాయన గర్భఫలాలు కొరకు ఎదురు చూస్తున్నారు నాయన. ప్రభా నాయన, నీ నామములో కృప చూపించి ఆ గర్భఫలాల ఆశీర్వాదాలు దయచేయండి నాయన. నాయన కొందరు నాయన వివాహాలు కొరకు ఎదురు చూస్తున్నారు నాయన, కృప చూపించండి నాయన.
నాయనా, నీ బిడ్డలు అవమానాలతో ఉన్నారు, సంతోషాలు దయచేయండి. చింతలతో ఉన్నారు, ఆనందాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాము. విదేశాల్లో ఉన్న ప్రియులు నాయన పని చేసుకుంటూ నాయన నీ యొక్క ఆదరణ కొరకు, నీ యొక్క ఆరోగ్యం కొరకు నీ నడిపింపు మీదనే ఆధారపడుతూ ఉన్నారు తండ్రి. ఆయన సంఘాన్ని, సహవాసాన్ని విడిచిపెట్టి అక్కడ పనిచేస్తున్న నీ ప్రియ బిడ్డలందరికీ మీ తోడు కాపుదల ఇవ్వండి నాయన. ఈ ప్రార్థనలు ఏకీవించుచున్న నీ ప్రియులందరినీ కూడా వారి వారి అవసరతలు అక్రతలు తీర్చి నాయన నీ నామములో బలపరచుమని ప్రార్థిస్తూ, ఈ దినము మీరు మాకిచ్చినారు, ఈ దినమంతటిలోను వచ్చే దినములంతటిలోను నీ కాపుదలతో నడిపించుమని మా రక్షణకర్త అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలండి. ప్రభువు మీకు తోడుగా ఉండును గాక.